నమస్తే friends, welcome to Blossom channel. Kanipaka Varasiddhi Vinayaka Swami అండి. చిత్తూరు జిల్లా తవనంపల్లి మండలం కాణిపాకం గ్రామంలో విఘ్నేశ్వరుడు స్వయంభూగా వెలసాడు. అతి ప్రాచీనమైన విశిష్టమైన పుణ్యక్షేత్రము ఈ కాణిపాకం. ఈరోజు రథోత్సవం చూడండి, రథోత్సవం ఎంత బాగా జరుగుతూ ఉందో. కాణిపాకంలో 21 రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ముఖ్యంగా 10 రోజులు వాహన సేవలంతా కూడా జరుగుతుంటాయి. వివిధ రకాల వాహనాలతో ప్రజలకు స్వామివారు దర్శనమిస్తుంటారు. ఈరోజు రథోత్సవం. రథోత్సవం తిలకించేందుకు ఎక్కడెక్కడ నుంచో పల్లెలు పట్టణాల నుంచి కూడా ఇక్కడికి జనాలు వస్తుంటారు. వినాయక చవితి రోజునైతే ఇంకా ప్రత్యేక అభిషేకాలు, పుష్పాలంకార సేవన అన్నీ ఉంటాయి. అలాగే సాయంత్రం కూడా గ్రామోత్సవం కూడా జరుగుతుంది. తిరుమల తిరుపతికి వచ్చేవారంతా కూడా ఇక్కడికి వచ్చి స్వయంభూ వినాయక వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకునే వెళ్తుంటారు. అందువల్లనే కాణిపాకం ఎక్కువగా రద్దీగా ఉంటుంది ఈ రోజుల్లో. నాట్యాలు చూడండి, చిన్నపిల్లలు ఎంత బాగా వేస్తున్నారు, కోలాటాలు వేసేవాళ్ళు.
నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్యాతనయారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్యాతనయారారా. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్యాతనయ.